విద్యార్థుల ప్రగతి, నైతిక విలువలు, ఆత్మవిశ్వాసం పెంపొందించడమే లక్ష్యంగా జిల్లా వ్యాప్తంగా అన్ని ప్రభుత్వ పాఠశాలల్లో mega parents teachers meeting PTM నిర్వహించడం జరుగుతుందని జిల్లా కలెక్టర్ రాజకుమారి తెలిపారు. విద్యార్థుల భవిష్యత్తు నిర్మాణంలో విద్యార్థి తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు కలిసి పనిచేయడం ఎంతో అవసరమని ఆమె పేర్కొన్నారు. చాగలమర్రి జెడ్పీ ఉన్నత బాలుర పాఠశాలలో శుక్రవారం నిర్వహించిన మెగా పీటీఎం కార్యక్రమానికి కలెక్టర్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా తరగతులను పరిశీలించి విద్యార్థులతో మాట్లాడారు. వారి చదువు తీరును తెలుసుకొని మరింత శ్రమించాలని, లక్ష్యాన్ని నిర్దేశించుకొని ముందుకు సాగాలని సూచించారు. కార్యక్రమంలో పాల్గొన్న తల్లిదండ్రులతో కలెక్టర్ నేరుగా మాట్లాడి విద్యార్థుల చదువులో తమ వంతు సహకారం అందించాలన్నారు. పిల్లల చదువుపై నిరంతరం పర్యవేక్షణ ఉండాలని, గృహ పాఠాలు, పాఠ్యపుస్తకాల చదువుపై శ్రద్ధ చూపితేనే మెరుగైన ఫలితాలు సాధ్యమవుతాయని తెలిపారు. పాఠశాల అభివృద్ధికి ఇటువంటి కార్యక్రమాలు బంగారు బాటలు వేస్తాయని, అవసరమైతే మౌలిక వసతుల మెరుగుదలకు ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని ఆమె హామీ ఇచ్చారు. ఉపాధ్యాయులు, విద్యార్థులు, తల్లిదండ్రులు సమన్వయంతో పనిచేస్తే ప్రభుత్వ పాఠశాలలు కూడా ఉత్తమ ఫలితాలు సాధిస్తాయని కలెక్టర్ ఆశాభావం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో మండల విద్యాధికారులు, పాఠశాల ప్రధానోపాధ్యాయులు, ఉపాధ్యాయులు, విద్యార్థులు, తల్లిదండ్రులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
36 పాఠశాలలకు కూడా అధికారులందరినీ, అధికారులు కావచ్చు, గ్రామ పెద్దలు కావచ్చు, మండల పెద్దలు కావచ్చు, ప్రజాప్రతినిధులు కావచ్చు, ఖచ్చితంగా వెళ్ళాలి. మీరు ఈ స్థాయికి ఎలా వచ్చారు? ఒక అధికారి వెళ్ళారనుకోండి, స్కూల్లో చదువుకొని ఒక అధికారిగా నిలదొక్కుకోవడానికి మీరు పడిన శ్రమ ఏంటి అనేది ఖచ్చితంగా పిల్లలకి చెప్పాలి అని నేను మా ఆఫీసర్స్ అందరికీ కూడా ఈరోజు ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చి పంపించాను. ఎందుకు అలా పంపించాను అంటే, ఈరోజు ఇక్కడ ఉన్న మీతో మాట్లాడిన వాళ్ళందరం కూడా ప్రభుత్వ పాఠశాలలో చదువుకున్న వాళ్ళని. ఇప్పుడు చాలామంది అనుకుంటారు ఇంగ్లీష్ మీడియంలో చదవాలి, లేదు అంటే ప్రైవేట్ స్కూల్లో చదివితే మంచి మార్క్స్ వస్తాయి, కెరీర్లో బాగా ఉంటారు అని తల్లిదండ్రులు అనుకుంటారు. కానీ ఈరోజు ఉన్నత స్థాయిలో ఉన్న చాలామంది, చాలా ఏంటి మ్యాక్సిమం మోర్ దెన్ 90% ఎబో ఉన్నత స్థాయిలో ఉన్న వాళ్ళందరూ కూడా మన ప్రభుత్వ పాఠశాలలో చదివి వచ్చిన వాళ్ళే. అంటే ప్రభుత్వ పాఠశాలల మీద అంత నమ్మకం. ముందుగా నేను చెప్పేది ఏంటంటే, తల్లిదండ్రులు ఈరోజు మిమ్మల్ని ఇక్కడికి తీసుకొచ్చి పాఠశాలలో వేశారు అంటే మీరు ఖచ్చితంగా తల్లిదండ్రులు అనుకుంటారు మాలాగా కష్టపడకూడదు, మా పాప మంచి పొజిషన్లో ఉండాలి, మా బాబు మంచి పొజిషన్లో ఉండాలి, మంచి ఉద్యోగం చేయాలి అని అనుకుంటారు.
ఆ ఆలోచన నుంచి ఎట్టి పరిస్థితిలో కూడా పిల్లలకి ఏ విధంగా ఉండాలి అంటే, నా తల్లిదండ్రులు, గురువులు మెచ్చే, గర్వపడే స్థాయికి నేను నిలదొక్కుకోవాలి, సమాజంలో ఒక గౌరవప్రదమైన స్థానంలో నేను ఉండాలి అన్న ఆలోచన ఏ పిల్లల్లో ఈ రోజు నుంచే మొదలవుతుందో వాళ్ళు ఖచ్చితంగా ఉన్నత స్థాయిలో నిలబడతారు. అంటే తల్లిదండ్రులు ఎంతో శ్రమపడి వాళ్ళకు కావాల్సిన వస్తువుల్ని కానీ అవసరాల్ని కూడా వద్దు అనుకుని పిల్లల యొక్క మంచి గురించి అనునిత్యం కష్టపడుతూ ఉంటారు. ఆ కష్టం విలువ మనకి ఈరోజు తెలియదు, కొన్ని రోజుల తర్వాత తెలుస్తుంది. ఓ, నా తల్లిదండ్రులు ఇంత శ్రమ పడితే నేను ఈ స్థానానికి వచ్చానా అని. కాబట్టి తల్లిదండ్రులు చెప్పిన మాట ఖచ్చితంగా వినాలి, గురువులు చెప్పిన మాట వినాలి, పెద్దవాళ్ళు చెప్పిన మాట వినాలి. వాళ్ళ అనుభవంతో చెప్తున్నారు కాబట్టి ఆ మాటల నుంచి కొంత నేర్చుకోగలగాలి. నేర్చుకున్న వాటిని మన జీవితంలో అన్వయించుకోవాలి. చక్కని చదువు చదవాలి. ఆ చదువు ఊరికే మార్కుల గురించి అని కాదు, ఎందుకంటే రోజు రోజుకి కాంపిటీషన్ చాలా ఎక్కువ పెరిగిపోతుంది. చదువుని సబ్జెక్టు పైన చాలా కమాండ్ ఉండాలి, చాలా హోల్డ్ ఉండాలి. సబ్జెక్ట్ని పూర్తిగా విశ్లేషణాత్మకంగా నేర్చుకోవాలి. నేర్చుకుంటేనే కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో మనం ముందుకు రాగలం. ఆ విధంగా చదివితే మీరు ఖచ్చితంగా ముందుకు వెళ్తారు. ఎందుకంటే ఇక్కడికి వచ్చినప్పటికీ 179 మంది స్టూడెంట్స్ ఉన్నారు 10th క్లాస్లో. మీ కాంపిటీషన్ అంతా క్లాస్ రూమ్, నాలుగు గోడల మధ్య కాంపిటీషన్. తర్వాత మీరు ఇంటర్మీడియట్కి వెళ్తారు. ఇంటర్మీడియట్కి వెళ్ళాక ఇప్పుడు ఒక పాప చెప్పారు ట్రిపుల్ ఐటీలో కావాలి. ఇందులో చాలామంది టీచర్స్ అవ్వాలనుకోవచ్చు, కొంతమంది డాక్టర్స్ అవ్వాలనుకోవచ్చు, కొంతమంది ఇంజనీర్స్ అవ్వాలనుకోవచ్చు, లేదు సైంటిస్ట్ అవ్వాలనుకోవచ్చు, పొలిటీషియన్ అవ్వాలనుకోవచ్చు, పోలీస్ అవ్వాలి అని అనుకోవచ్చు, లేదు కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాయొచ్చు, కలెక్టర్, ఎస్పీ, రకరకాల ఆలోచనలు మీతో ఉంటాయి.
డాక్టర్ కిరణ్ దంత వైద్యశాల, facial trauma and implant centre కేవలం 16,999 రూపాయలతో శాశ్వత చిరునవ్వు కోసం మన నంద్యాలలో డెంటల్ ఇంప్లాంట్స్ అమర్చబడును. 1999 రూపాయలకే అధునాతన పద్ధతిలో నొప్పి లేకుండా జ్ఞానదంతాలు తొలగించబడును. నూతన ప్రారంభోత్సవం సందర్భంగా అన్ని దంత మరియు జుట్టు చికిత్సలపై 20% తగ్గింపు కలదు. కాస్మెటిక్ డెంటిస్ట్రీ మరియు జుట్టు మార్పిడిపై ఆదా చేసుకోండి. మా ప్రత్యేకతలు: నోటి క్యాన్సర్ రోగ నిర్ధారణ మరియు చికిత్స, జ్ఞానదంత సమస్యలకు పరిష్కారం, ఇంప్లాంట్స్ ద్వారా పళ్ళు అమర్చుట, విరిగిన దవడ ఎముకలు సరిచేయుట. అన్ని దంత సమస్యలకు మా వద్ద సరైన పరిష్కారం కలదు. హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ మా ప్రత్యేకత. బట్టతల ఉన్నవారికి తిరిగి జుట్టు మొలిపించుట, జుట్టు పలచబడిన వారికి చికిత్స, జుట్టు రాలకుండా సమర్థవంతమైన చికిత్స చేయబడును. ప్రతి శనివారం ఉచితంగా ఓపీ చూడబడును. చికిత్స ఖర్చులకు బజాజ్ ఇన్సూరెన్స్ సదుపాయం కలదు మరియు అన్ని బ్యాంకుల క్రెడిట్ కార్డు ద్వారా చెల్లింపు చేయవచ్చు. వివరాలకు సంప్రదించండి doctor B Kiran MDS, doctor Kiran దంత వైద్యశాల, అన్నపూర్ణ బార్ ఎదురుగా, Sanjeevanagar, RTC bus stand road, Nandyal. Phone 8639550345.
Hello Nandyal news 9, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా వాట్సాప్ నెంబర్ 9849700865కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా Nandyal news 9 ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.